Welcome to GS85. నేను మీ శ్రీచంద్ర. 100 పడకల ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ నవీన్ కుమార్ MBBS MS surgery గారితో ఉన్నాం. జిల్లాలో ఇంత పెద్ద ఆసుపత్రి ఉందని సంతోషం సార్. అయితే మనకు ఎన్ని రకాల వైద్య సేవలు ఈ హాస్పిటల్ ద్వారా, ఎంతమంది పేషెంట్స్ వస్తున్నారు?
అంటే ఇప్పుడు మన హాస్పిటల్ బెడ్ కెపాసిటీ 140, మినిమం 140. ఇది నెంబర్ 1. మెడికల్ కాలేజీ రూపాంతరం చెందిన తర్వాత మనలో 12 విభాగాలలో సేవ అందిస్తున్నాం. అందులో 6 విభాగాలలో 24x7 అందిస్తున్నాం. ఈ 12 విభాగాలు ఏంటంటే ఫస్ట్ ఈఎన్టీ, చెవు ముక్కు గొంతు, కంటి డాక్టరు, పంటి డాక్టరు, చర్మ doctor, general surgery, lady doctor, radiology, orthopaedics, ఈ విభాగాలలో మన దగ్గర ఓపీ సేవలు అందిస్తున్నాము. ఈ ఎమర్జెన్సీ సేవలు అంటే మాత్రం జనరల్ సర్జరీ 24 అవర్స్ చేస్తున్నాము, ఆర్థోపెడిక్స్ 24 అవర్స్ చేస్తున్నాము, అనస్థీషియా మత్తు డాక్టర్ 24 అవర్స్ ఉంటారు. అందులో కాన్పుల విభాగంలో 24 అవర్స్ ఉంటారు. ఈ 4 విభాగాలలో ఇప్పుడు మాత్రం మనకు 24 అవర్స్ సేవలు అందిస్తున్నాము. గతంలో 100, 150 ఓపీ ఉన్నది, ఇప్పుడు 600 ఓపీ వరకు అయింది. గతంలో ఆపరేషన్లు నామమాత్రంగా కేవలం కాన్పు ఆపరేషన్లు జరిగే సమయంలో ఇప్పుడు మనకు పర్ మంత్ యావరేజ్గా అన్ని మేజర్ ఆపరేషన్స్ కలిపి దాదాపు 200, 220 ఆపరేషన్లు జరుగుతున్నాయి. కొత్తగా ఏంటంటే ఇటీవల గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ప్రకారం ప్రొఫెసర్స్ కూడా వస్తున్నారు. వాళ్ళు ఏంటంటే కొత్తగా ఎంబీబీఎస్ పిల్లలు ఇప్పుడు సెకండ్ బ్యాచ్ మన హాస్పిటల్కు టీచింగ్ కోసం వస్తుంది. వాళ్ళని టీచ్ చేయడం కోసము గవర్నమెంట్ యుద్ధ ప్రాతిపదిక మీద ప్రొఫెసర్స్, అసోసియేట్ ప్రొఫెసర్స్ ట్రాన్స్ఫర్ కూడా ఇక్కడ చేస్తున్నది. కాలక్రమేణా ఎప్పుడైతే కేవలము ఎంబీబీఎస్ డాక్టరు, బిఎంఎస్ డాక్టరు, ఆర్ఎంపీలకు నిలువైన భూపాలపల్లి ఇప్పుడు ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్గా రూపాంతరం చెంది దాదాపు 40, యాజ్ ఆఫ్ టుడే 43 మంది డాక్టర్లు వివిధ విభాగాలలో ప్రజలకు సేవ అందిస్తున్నారు.
సార్, మనకు మెడికల్ కాలేజ్కి సంబంధించి ఎంబీబీఎస్ ఎండి కూడా, పీజీ కూడా రావడానికి ఆస్కారం
ఉన్నదండి. ఫస్ట్ బ్యాచెస్ బయటకు వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా గవర్నమెంట్ మన పర్ఫార్మెన్స్ బట్టి మనకు పీజీ సీట్స్ కూడా ఇస్తుంది. అది అట్లీస్ట్ మనకు 5 ఇయర్స్ పడుతుంది.
ఎంబీబీఎస్ ఎంతమంది స్టూడెంట్స్?
100, 100 మంది పిల్లలు వస్తున్నారు. ఫస్ట్ బ్యాచ్ మనకు 100కు 100 మంది నిండిండ్రు. సెకండ్ బ్యాచ్ కూడా మనకు డిమాండ్ ఉంది. ఎందుకంటే చుట్టుపక్కల ప్రదేశాలలో పిల్లలు ఎంబీబీఎస్ సీట్స్ కొట్టిన వాళ్ళు, గత నీట్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు మన ఇక్కడే సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే బేసిక్గా గవర్నమెంట్ ఇక్కడ ఎమ్మెల్యే గారు కానీ కలెక్టర్ కానీ బేసిక్ వసతుల మీద బాగా కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో ఆటోమేటిక్గా ఈసారి కూడా 100కు 100 ఖచ్చితంగా నిండిపోతుంది. ఇక్కడే కాదు, 20% మన ఫారెన్ కోటాలో కూడా రాజస్థాన్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి కూడా పిల్లలు వస్తున్నారు. వాళ్ళు ఎవరు వెళ్ళట్లేదు, ఇక్కడే ఉంటున్నారు. వాళ్ళు ఇక్కడే విద్య అభ్యసిస్తున్నారు.
అంటే ఒక స్టూడెంట్ డాక్టర్ కావాల్సిన ప్రాక్టికల్ వర్క్ అంతా ఇక్కడ పూర్తిగా మన హాస్పిటల్లో పేషెంట్ రూపంలో, ల్యాబ్ రూపంలో మనకు సాధ్యమవుతుంది.
కొన్ని ఏమైనా పెండింగ్ ఉంటే కేఎంసీ కదా?
లేదు, లేదు, కేఎంసీకి ఏది పంపట్లేదండి. ఇంకా 2 మంత్స్ టైం ఉంది పిల్లలు హాస్పిటల్ రావడానికి. ఆల్రెడీ ప్రమోషన్స్ వచ్చినాయి, డాక్టర్స్ రిపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన పడకల సామర్థ్యం కానీ, ల్యాబ్ రిపోర్ట్స్ కానీ, వేరే ఇతరత్ర ఏది ఉన్నా కానీ మేము అడ్రస్ చేస్తున్నాము. వాళ్ళతో మీటింగ్స్ పెట్టి, సంబంధిత హెచ్ఓడీలతో మీటింగ్స్ పెట్టి, ఇంకేమేం కావాలో, పిల్లల ట్రైనింగ్ ఏమేమి ఉండాలనే దాని మీద మాకు ఒక డిఎంఈ గారు, మా స్టేట్ హెడ్ గారు మాకు కొన్ని డిఫరెంట్ ప్లాన్స్ ఇచ్చారు. దాని ప్రకారం మేము నడుచుకుంటున్నాం. By October 1st everything will be ready.
Okay sir, ఇప్పుడు మనం పేషెంట్ డాక్టర్ కౌంటర్కి వచ్చేద్దాం. ఈ పేషెంట్స్ మనకు వచ్చిన తర్వాత, అంటే ఓపీ కోసం వస్తున్నారు సార్, వాళ్ళకి నిర్దేశించబడ్డ సమయం ఏంటి ఓపీ చూయించుకోవాల్సిన పేషెంట్?
సో ఇక్కడ మంచి క్వశ్చన్ అండి. ఇక్కడ కామనెస్ట్ కంప్లైంట్ లేట్ అవుతుంది. సో ఏమైందంటే మన హాస్పిటల్లో డిజిటలైజ్ అయిపోయింది, మొత్తం హాస్పిటల్ మొత్తం డిజిటలైజ్ అయింది. సో డిజిటలైజేషన్ క్రమంలో పేషెంట్స్ అలవాటు కావడానికి ఏంటంటే ప్రతి ఓపీ కూడా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది, ఆధార్ కార్డు బేస్డ్. ఏ పరీక్ష అయినా కానీ మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. రక్త పరీక్ష, ఎక్స్రే, ఈసీజీ, అల్ట్రాసౌండ్, మందులు ఇచ్చే దగ్గర కూడా రిజిస్ట్రేషన్ అవసరం పడుతున్నది. ఒక్కసారి రిజిస్ట్రేషన్ అయితే నెక్స్ట్ విజిట్ మనకి ఈజీగా అవుతుంది. సో ఆ క్రమంలో కొంత పేషెంట్స్ అసహనానికి గురవుతున్నారు. మా అక్కడ సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసేసి చెప్తున్నారు. బహుశా అనుకుంటే ఒక 15-20 రోజులలో అందరికి అలవాటు అయిపోతుంది. సో ఫాస్ట్గా ట్రాన్సిషన్ అయిపోతుంది. ఇది ఎందుకు కార్యక్రమం డిజిటలైజేషన్ అంటే మళ్ళీ విజిట్కి వచ్చినప్పుడు పేషెంట్స్ పాత రిపోర్ట్స్ లేకుంటే వాళ్ళు జస్ట్ వాళ్ళ కనుక సెల్ ఫోన్లో కనుక వాళ్ళది కనుక కోడ్ చెప్పేస్తే, ఆబా కోడ్ అంటాం, గతంలో ఏమైంది, ఏ మందులు తీసుకున్నారు, ఎట్లా ట్రీట్మెంట్ అయింది, ఎక్కడైంది, ఏం పరీక్షలు చేసింది, అన్నిటి మొత్తం డేటా ఉంటుంది అన్నమాట.
మరి ఈ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ మొబైల్ ద్వారా జరుగుతుందా సూపరింటెండెంట్ గారు, లేకపోతే మీ సేవ ద్వారా? ఎట్లా?
లేదు లేదు, మొత్తం మొబైల్ ద్వారానే. ఇక్కడే మాకు ఒకటి క్యూఆర్ కోడ్ ఇచ్చినాము. ఎడ్యుకేటెడ్ ఈజీగా చేసుకుంటున్నారు. మిగతా వాళ్ళకు మా డేటా ఎంట్రీ ఆపరేటర్స్ ఓపీలలోనే ఉండి వాళ్ళతోనే చేపిస్తున్నారు. అక్కడనే కొంచెం లేట్ అవుతున్నది, బట్ ఆల్రెడీ 50% అయితే అర్థం చేసుకున్నారు వాళ్ళు. ఏంటంటే తొందర తొందరగా ఓడగొట్టుకుని తొందర పోవాలి అనేది ఒకటి కాన్సెప్ట్ ఉంది. వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసేసి వాళ్ళ కోసమే అని చెప్పేసి చేస్తున్నాము. ఏదేమైనా కానీ 2 గంటల వరకు ఓపీ అయితే కంప్లీట్ చేపిస్తున్నాం.
ఇప్పుడు మనకు ఎమర్జెన్సీ కేసులు వచ్చిన వాళ్ళకి ఈ ప్రత్యామ్నాయం ఎట్లా, మరి ఎంత టైం తీసుకుంటుంది?
ఎమర్జెన్సీకి వచ్చిన వాళ్ళకు ఎమర్జెన్సీ సర్వీసెస్ కోసం ఒక స్పెషల్ కౌంటర్ ఓపెన్ చేస్తాం, ఈఓపి అని చెప్పేసి. సో అక్కడేమి ఇబ్బంది అవుతుంది, ఎమర్జెన్సీ దగ్గర ఎప్పుడు ఇబ్బంది కాదు. ఈ ఎలెక్టివ్ దగ్గరనే క్యూస్ ఎక్కువ ఉండేసరికి సడన్గా 150 నుంచి 600 వరకు ఓపీ పోయేసరికి కొంచెం క్యూస్ ఎక్కువ అవుతున్నాయి, 1 అవర్ అట్లా ఇబ్బంది అవుతుంది.
డెలివరీ విషయంలో మనకు నెలకు ఎన్ని డెలివరీ జరుగుతున్నాయండి? ఒకవేళ శిశువు కనుక పూర్తిగా అభివృద్ధి జరగకపోతే ఐసీయూలో పెట్టాల్సి వస్తే ఎక్కడికి రిఫర్ చేస్తున్నారు?
మనకు డెలివరీస్ ఫస్ట్ అండి, అన్ని డెలివరీస్ అవుతాయి.
కొన్ని పర్టికులర్గా ఎందుకు రెఫర్ చేయాల్సి వస్తుందంటే రిస్క్ పేషెంట్స్ ఒప్పుకోవట్లేదు. కిలో బావు ఉన్న బిడ్డ కానీ, రక్తం తక్కువ ఉన్న తల్లి కానీ, రిస్క్ ఆపరేషన్ ఎక్కువ చేస్తే ఏమవుతుందంటే వాళ్ళు కొన్ని కొన్ని సామాజిక కారణాల వల్ల వాళ్ళు వరంగల్ పోతున్నారు. సో ఇప్పుడైతే ఆన్ యావరేజ్ మినిమం 150 డెలివరీస్ మన దగ్గర అవుతున్నాయి. రెండోది ఏంటంటే పిల్లలకు ఇంతకుముందు ఏంటంటే కరెంట్ పెట్టాల్సి వస్తే, మెషిన్లో పెట్టాల్సి వస్తే, ఆక్సిజన్ పెట్టాల్సి వస్తే వరంగల్ పంపించేటోళ్ళం. ఇప్పుడు మనది లెవెల్ 2 SNCU అంటే స్పెషల్ న్యూబార్న్ కేర్ యూనిట్ అని ఉన్నది, అందులో పెడుతున్నాము. ఈ పుట్టిన పిల్లలకు పసకలైనా కానీ, కొంచెము ఏమైనా ఇన్ఫెక్షన్ వచ్చినా కానీ, శ్వాస ఇబ్బందిగా అయినా కానీ అట్లాంటివి ఇక్కడే హ్యాండిల్ చేస్తున్నాము. కేవలము మెషిన్ మీద పెట్టాల్సి వస్తే, వెంటిలేటర్ అవసరం పడ్డ బిడ్డలను మాత్రమే రెఫర్ చేస్తాం.
మరి డెలివరీ కేసులో కానీ ఇతర కేసులో కానీ ఎనిమిక్ పేషెంట్స్ ఉంటే మరి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఇక్కడ జరుగుతుందా, బ్లడ్ బ్యాంక్ ఉందా?
మనకు బ్లడ్ బ్యాంక్ ఉన్నదండి. ఇక్కడ ప్రాబ్లం ఏమవుతుందంటే బ్లడ్ డొనేట్ చేయమంటే పేషెంట్స్ వెనకపోతున్నారు భయంతో.
ఓకే.
వాళ్ళు వచ్చి మాకు ఇక్కడే వాలంటీర్గా మీరు ఇవ్వాలి అని అడుగుతున్నారు. సో ఒకరు ఇస్తేనే కదా ఇంకోళ్ళకి ఇవ్వగలిగేది మనము. సో అట్లయినా కానీ క్యాంపులల్లా మనం కండక్ట్ చేసి క్యాంపులల్లో బ్లడ్ ప్రొక్యూర్ చేస్తున్నాము, అది వాళ్ళకి ఇచ్చేస్తున్నాము మనము. ఈ అనీమిక్ పేషెంట్స్కు మేమేం సలహా చెప్తామంటే అందరికీ డోనర్స్ మీ సంబంధిత దగ్గర ఫ్రెష్ బ్లడ్ ఇస్తే బెస్ట్ కాబట్టి వాళ్ళని మోటివేట్ చేస్తున్నాము. ఒకవేళ లేకుండా తప్పని పరిస్థితులు అయితే ఇక్కడే అరేంజ్ చేసి ఇక్కడే ఇస్తున్నాం బ్లడ్.
ఇది మార్పు రావాల్సిన అవసరం ఉందా డాక్టర్ గారు? ఒక పేషెంట్ వచ్చిన అటెండెంట్ తను బ్లడ్ ఇవ్వడము, లేదంటే స్వచ్ఛంద సంస్థలు యువతను వాళ్ళు సంవత్సరానికి ఎన్నిసార్లు బ్లడ్ ఇస్తే ఇది మళ్ళీ ఇక్కడిక్కడే లోకల్గా ఎమర్జెన్సీ ఉన్న వాళ్ళకు అవసరానికి పనికొస్తుంది. ఇది అవేర్నెస్ ఉందా?
అవును, తప్పకుండా మంచి ఆలోచన అండి. స్టూడెంట్స్ కానీ ప్రొఫెషనల్స్ కానీ వాలంటీర్గా yearly once or twice blood ఇస్తే ఏమవుతుందంటే ఇట్లాంటి ఎమర్జెన్సీస్లో మనకు హెల్ప్ అవుతుంది. ఆల్రెడీ మనకు లయన్స్ క్లబ్ వాళ్ళు కానీ, మన రెడ్ క్రాస్ వాళ్ళు కానీ ఇట్లా క్యాంప్స్ కండక్ట్ చేస్తున్నాము. ఈ హీరోల బర్త్డేలు కానీ, విఐపీల బర్త్డేలు కానీ కొందరు ఏంటంటే డొనేట్ చేస్తున్నారు క్యాంప్స్ పెట్టేసి. సో భూపాలపల్లి అందులో బాగుంది, రెస్పాన్స్ బాగున్నది, మనకు బ్లడ్ డొనేషన్ అవుతున్నది. సో దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ అవేర్నెస్ కూడా పర్వాలేదు, బాగున్నది. వేరే ఊర్లతో చూస్తే ఇక్కడ అవేర్నెస్ కూడా బాగున్నది. బ్లడ్ డొనేషన్ యువత ముందుకు వస్తాను, అది అప్రిషియేట్ చేస్తామండి ఇక్కడ యువత.
మన ఆసుపత్రికి సంబంధించి ఎమర్జెన్సీ కోసం ఎన్ని అంబులెన్స్లు మనకు అందుబాటులో ఉన్నాయి సార్?
మనకు 2 అంబులెన్సులు ఉన్నాయండి. మనకు పర్టికులర్గా కలెక్టర్ గారు డొనేట్ చేసిన అంబులెన్సులు 2 ఉన్నాయి. ఇది ఒకటి, 108 ఒకటి ఉంటుందండి. సో మన అంబులెన్స్లు పర్టికులర్గా డ్రైవర్ ఉంటారు, తీసుకెళ్తారు. కానీ సర్టెన్ సిచ్యువేషన్స్లో 108 అందుబాటులో లేనప్పుడు స్టాండ్ బై కోసమే ఖచ్చితంగా అది చేస్తున్నాము. అందులో మాత్రం ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఉంటుంది, ఓన్లీ గవర్నమెంట్ హాస్పిటల్కి ఉంటుంది రెఫర్. ఇప్పుడు మాకేం చేస్తారంటే పలానా ప్రైవేట్ హాస్పిటల్ పోతాం, మీ అంబులెన్స్ ఇవ్వండి, ప్రైవేట్ అంబులెన్స్ ఇవ్వండి, మీ 108 ఫోన్ చేయమని అంటున్నారు. సో దాంతో ఏంటంటే క్వాకరీ ఎక్కువ డెవలప్ అవుతుంది. సో మేము పర్టికులర్గా ఏం చేస్తున్నామంటే అది అవసరమా లేదా, రెండోది అవసరమైతే గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ సర్వీస్ అందుతుందా లేదా, ఈ రెండు నిర్ధారించి రివ్యూ చేసిన తర్వాతనే వాళ్ళకు సర్వీసెస్ అందజేయడం జరుగుతుంది విత్ ఫ్రీ కాస్ట్.
డాక్టర్ గారు, మనకు అంటే ఒక పేషెంట్కు అడిక్షన్తో కూడిన వ్యాధులు ఏవైతే ఉంటాయో వాటి మీద ట్రీట్మెంట్తో పాటు కౌన్సిలింగ్ లాంటి ప్రోగ్రామ్స్ ఏమైనా జరుగుతాయి?
యా, ఈ రెండు అంశాలండి. ఒకటి క్యాన్సర్, ఒకటి de addiction centre. Already de addiction centre మనము 5 పడకలు ఐడెంటిఫై చేసి చేసినాము. అతి త్వరలో మనకు దానికి కౌన్సిలర్ వస్తున్నారు. అదొకటి. ఇంకోటి పాలియేటివ్ కేర్, అంటే క్యాన్సర్ బారిన పడిన పేషెంట్స్కు వాళ్ళ కోసం కొంచెం కొన్నిసార్లు బలం కోసం మల్టీవైటమిన్ ఇంజెక్షన్స్ కానీ, యాంటీబయాటిక్స్ కానీ, డిహైడ్రేషన్ సెలైన్స్ కానీ వాళ్ళకంటూ ఒక 5 పడకలు వాళ్ళకి కేటాయించినాము, వాళ్ళ పాలియేటివ్ వార్డ్ అని చెప్పేసి. మూడోది మనకు అతి త్వరలో రాబోయేది ఏంటంటే ఏఆర్టీ సెంటర్, అంటే AIDS patients, HIV patients నిర్ధారణ, నివారణ అండ్ ట్రీట్మెంట్.
okay.
మనకు ఇక్కడ సెంటర్ శాంక్షన్ కాబోతుంది అతి త్వరలో. నాకు తెలిసి వితిన్ 6 మంత్స్లలో దానికంటూ సపరేట్ వ్యవస్థ ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసేసి పేషెంట్స్ ఎవరైనా వచ్చి టెస్ట్ చేసుకోవచ్చు, దానికి సంబంధిత మందులు తీసుకోవచ్చు. దానికోసం కౌన్సిలింగ్ కూడా, వాళ్ళు డిప్రెషన్లో పోకుండా కౌన్సిలర్ని ఒకరిని అలాట్ చేసి వాళ్ళ కౌన్సిలింగ్ కూడా ఇస్తారు.
ఈ హెచ్ఐవి, లెప్రసీ ఇలాంటి సుఖవ్యాధులకు సంబంధించి రోగాల సంఖ్యలో తగ్గుదల మార్పు, అది తెలంగాణలో అయినా ప్రత్యేకంగా జయశంకర్ జిల్లాలో అయినా ఈ మన హాస్పిటల్కి వచ్చే పేషెంట్లు ఏమైనా తగ్గుదల కానీ పెరుగుదల కానీ ఎట్లా ఉంటుంది?
తగ్గుదల ఉందండి హెచ్ఐవిలో ఖచ్చితంగా. ఎందుకంటే అవేర్నెస్ పేషెంట్స్లలో చాలా పెరిగింది. ఒక 20 ఏళ్ళ కిందకు ఇప్పటికీ నెంబర్ ఆఫ్ కేసెస్ తగ్గుతున్నాయి. స్వచ్ఛందంగా పేషెంట్స్ వస్తున్నారు, సిగ్గుపడట్లేదు, భయపడట్లేదు. ఇంతకుముందు సామాజిక రుగ్మతలాగా ట్రీట్ చేసేది. సో ఇప్పుడు వాళ్ళు స్వచ్ఛందంగా వస్తున్నారు, మందులు తీసుకుంటున్నారు, నేను పాజిటివ్ ఉన్నా సార్ అని చెప్తున్నారు వాళ్ళు. సో అవేర్నెస్ పెరుగు, main awareness, safe sexual practices, దానివల్ల అవేర్నెస్ పెరిగింది. పబ్లిక్లలో దూరంగా ఉంటున్నారు. అన్ప్రొటెక్టెడ్ సెక్స్ కానీ రకరకాల కారణాలు దేనివల్ల హెచ్ఐవి వస్తుందో దానికైతే భూపాలపల్లి ప్రజలు మైనింగ్ ఏరియా అయినా కానీ దూరంగా ఉంటున్నారు.
డాక్టర్ గారు, ఒక బాలింత కన్సీవ్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యేంత వరకు ఎన్నిసార్లు పరీక్షల నిమిత్తము ఆసుపత్రిని సందర్శించాల్సి ఉంటుంది?
సో ఫస్ట్ ఏంటంటే టోటల్ మినిమం 6 విజిట్స్ చేయాలండి. ఫస్ట్ ఎవ్రీ మంత్ ఒకసారి, 6 మంత్స్ తర్వాత ఎవ్రీ 15 డేస్కి ఒకసారి, ఇది విజిట్స్. రెండోది ఏంటంటే స్కాన్లు, మినిమం 2 స్కాన్స్ ఇక్కడనే ఫ్రీగా చేస్తున్నాము. అందులో టీఫా స్కాన్ అంటే సో క్రోమోజోమల్ అబ్నార్మల్, జన్యుపరంగా ఏమైనా అబ్నార్మాలిటీస్ ఉంటే మనం 6 weeks or like 6 months లోపల కానీ డిటెక్ట్ చేస్తే మనం దాన్ని ఎట్లా సెట్ చేయొచ్చు, చేయొచ్చా వద్దా అనే దానికోసం టీఫా స్కాన్స్ కూడా మనం ఇక్కడ ఫ్రీగా చేయించడం జరుగుతుంది. సో ప్రతి బాలింతకు మినిమం 6 విజిట్స్ ప్లస్ 2 అల్ట్రాసౌండ్ స్కాన్స్ ఫ్రీగా 100% చేస్తున్నాము. ఒక్కొక్కరికి పరిస్థితులను బట్టి కొందరు 12, 15 సార్లు కూడా వస్తున్నారు. ఇక స్కాన్స్ కూడా కొందరికి 10 వరకు పోతున్నాయి. అది అవసరాలను బట్టి గైనకాలజిస్టు రాస్తేనే చేపిస్తున్నాం.
డాక్టర్ గారు, ఒక ముఖ్యమైన అంశం ఇక్కడ మనకు సర్కారుకు సంబంధించి ఏఎన్ఎంస్ ఉంటారు, ఆశా వర్కర్స్ ప్రభుత్వ ఆసుపత్రికి పోయారు. అదేవిధంగా ఏమైనా కొత్త మార్పు వచ్చి ఒక పేషెంట్ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినా ప్రైవేట్కి వెళ్ళినా కూడా ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ నంబర్ రిజిస్టర్ కావాలని, పేషెంట్ ఆ నంబర్ రిజిస్టర్ కావాలని ఏమైనా ప్రాసెస్ ఉందా, వచ్చిందా?
ఉన్నది. ఇప్పుడు యాక్చువల్గా ఒక పేషెంట్ ప్రెగ్నెంట్ కాగానే ఆశా రిజిస్టర్ చేస్తారు, వాళ్ళకు ఐడి నెంబర్ ఇస్తుంది, వాళ్ళకు పుస్తకం ఇస్తుంది, వాళ్ళు ఏ మందులు వాడతారు, ఏం తింటారు.
రైట్.
ఆశా రిజిస్ట్రేషన్ తర్వాత అంగన్వాడీ వాళ్ళకు పౌష్టికాహారం ఇవ్వడము. ఇప్పుడు ఆశాలను సెకండ్ ఏఎన్ఎంలను బాధ్యులు చేస్తారు, ఖచ్చితంగా క్వాలిఫైడ్ గైనకాలజీ దగ్గరనే చూపించాలని చెప్పేసి. మూడోది ఏంటంటే కాన్పోయిన తర్వాత ఫ్రీ అంబులెన్స్ ఇచ్చి ఇంటి దగ్గర దింపడం కానీ, ఇవన్నీ చాలా ప్రభుత్వం చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నది, చక్కటి చర్యలు తీసుకుంటున్నది, వాళ్ళని మోటివేట్ చేస్తుంది.
వీరు ప్రైవేట్గా గైనకాలజిస్ట్ దగ్గరికి వెళ్తే వీరి డీటెయిల్స్ నమోదు కావడానికి కొత్త చట్టం వచ్చిందా, లేకపోతే నమోదు?
లేదు, వాళ్ళకి నమోదు అవుతుంది. ఎక్కడ డెలివరీ అయింది అనేది ఆశా వర్కర్స్ కానీ ఏఎన్ఎంస్ కానీ చేస్తున్నారు. మనకు ఎవ్రీ మంత్ మన కలెక్టర్ గారు రివ్యూ చేసినప్పుడు గవర్నమెంట్లో ఎంత అయ్యారు, ప్రైవేట్లో ఎంత అయ్యారు, ప్రైవేట్కి ఎందుకు పోయారు, గవర్నమెంట్కి ఎందుకు రాలేదు అనే అంశాల మీద కూడా వాళ్ళు మన ఏమంటారంటే రివ్యూ చేస్తున్నారు ఖచ్చితంగా.
వన్స్ ఒకసారి కన్సీవ్ అయిన వారు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే తెలిసిపోతుందని చెప్పి ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళి అబార్షన్ చేయించడం కార్యక్రమం ఉంటాయి కాబట్టి ఒక పేషెంట్ రిజిస్ట్రేషన్ చేసుకుంటే ఎక్కడ రిజిస్ట్రేషన్ దొరుకుతుంది అని లీగల్గా తెలుసుకుంటే.
ఇది ఎక్సలెంట్ అండి. ఇప్పుడు ఏమైతుందంటే సెక్స్ డిటర్మినేషన్, ఫస్ట్ బిడ్డ పుట్టి తర్వాత బిడ్డ అని చెప్పి దొంగచాటుగా తెలుసుకున్న తర్వాత వాళ్ళు గవర్నమెంట్ రాకుండా ప్రైవేట్ల భ్రూణ హత్యలకు జరిగే వాస్తవం మీరు అన్నట్టు.
రైట్.
దానికోసం ఏంటంటే ట్రాకింగ్ అంటారు. ఈ ట్రాకింగ్ చేస్తాను, ఈ 4 నెలల తర్వాత ఏమైనా కనిపిస్తలేదు, ప్రెగ్నెన్సీ ఏమైంది, పోతే ఎందుకు పోయింది, ఎట్లా పోతుంది, ఏ డాక్టర్ చేసిండ్రు, గవర్నమెంటా ప్రైవేటా, ఎందుకు అనేది మన భూపాలపల్లిలో మాత్రం మన డిఎంఎన్హెచ్ఓ సైడ్ వాళ్ళు కూడా చక్కగా విచారిస్తున్నారు, ఇమీడియట్గా దొరకబడుతున్నారు, రకరకాల కారణాలు వాళ్ళు చేస్తున్నారు. ప్లస్ అవి కనుక అయితే మన దగ్గర ఖచ్చితంగా రివ్యూ చేస్తారు. కలెక్టర్ గారు ఎవ్రీ మీటింగ్లలో ఇది దీని మీద మెటర్నల్ మోర్టాలిటీ, ఇన్ఫెంట్ మోర్టాలిటీ అని చెప్పేసి ఈ మధ్యలో ఎవరైనా కాన్పులు పోయినాయా, జన్యుపరంగా పోయినాయా, అబార్షన్ చేయించుకున్నారా, ప్రైవేట్లో అయిందా గవర్నమెంట్లో అయిందా అనేది చెక్ చేస్తారు. ప్రైవేట్ హాస్పిటల్ కనుక దొరికితే PCPNDT act అని ఉంటుంది, వాళ్ళ మీద కేసు బుక్ చేయడం ఉంటుంది. అది లా చాలా స్ట్రిక్ట్ ఉంది. ఒకవేళ కొన్ని జన్యుపరంగా ఏమన్నా బిడ్డ అంగవైకల్యంతో పుట్టే ప్రమాదం ఉంటే గవర్నమెంట్లో మన డాక్యుమెంట్ చేసి మేనరికం కానీ ఏదైనా కారణాల వల్ల అయితే మన దగ్గరనే అబార్షన్ చేస్తాం, అది డాక్యుమెంటేషన్ కరెక్ట్ చేసి చేస్తాము.
మేనరికం.
సో ఈ ఏంటంటే సెక్స్ డిటర్మినేషన్ చేస్తే మాత్రం ఈ రేడియాలజిస్ట్ అని కానీ గైనకాలజిస్ట్ అని కానీ చట్టపరంగా చాలా శిక్షలు చాలా కఠినంగా ఉన్నాయి. సో మన భూపాలపల్లిలో అయితే ఇక్కడ ఉండి ఎవరు చేస్తలేరు, బహుశా ఇట్లాంటి వాటికి ఎక్కడికైనా బయటికి పోయి చేయించుకుంటున్నారేమో. ఆ ట్రాకింగ్ అయితే దొరుకుతారు, ఖచ్చితంగా ట్రాకింగ్ చేస్తారు, డెలివరీ ఎక్కడ అయింది అనేది ఒకటి చేస్తారు.
ఒక బాలింత, ఒక గర్భిణి ప్రభుత్వ ఆసుపత్రి కాదని ప్రైవేట్ ఆసుపత్రి పోవడం వల్ల అక్కడ ఇచ్చే ట్రీట్మెంట్లో వేల కొద్దీ మెడిసిన్ వాడాల్సి వస్తుంది. అది ప్రభుత్వంలో లేకపోవడం వల్ల ఈ విధంగా జరుగుతుందా, లేకపోతే ప్రైవేట్ ఆసుపత్రిలో అక్కడ ఏదో అద్భుతం జరుగుతుందని చెప్పి?
అట్లా ఏముండదండి. ఇప్పుడు ప్రభుత్వ ప్రైవేటు చాలా చాలా కారణాలు ఉంటాయి. సో పేషెంట్ కాన్ఫిడెన్స్తో పాటు సోషల్ కాజెస్ ఉంటాయి. ఇప్పుడు ప్రైవేట్ హాస్పిటల్ పోతే 30-40 వేలు కాన్పు ఖర్చు అవుతుంది ఆపరేషన్ అయితే.
సో గవర్నమెంట్కి ఎందుకు వస్తారంటే ఆర్థికపరమైన కారణాలు ఫస్ట్ కారణం. ప్రైవేట్కి ఎందుకు పోతారంటే సోషల్ కాజెస్ అంటారు. అంటే ప్రెస్టేజ్ ఇష్యూ అవుతుంది, లేకపోతే మొదటి కాన్పు అంటుంటుంది. పచ్చి నిజం నేను చెప్పేది. మొదటి కాన్పు ఏంటంటే తల్లిగారు చేయాలి మన సమాజం. అత్తగారు వాళ్ళు ఏమంటారంటే అయ్యో గవర్నమెంట్ హాస్పిటల్లో నా మనవడు మనవరాలు డెలివరీ చేయిస్తారా, ఏం సంబంధం అవ్వవు అని అంటారు.
ప్రెస్టీజ్.
ఇది చాలా నేను రూట్ కాజ్ పోయి చేస్తాను. రెండోది ఏంటంటే డాక్టరు మీద నమ్మకం. ఇప్పుడు గవర్నమెంట్ నమ్మకం లేదు కానీ సెంటిమెంటల్గా ఉంటారు.
రైట్.
ఆ అమ్మ డెలివరీ చేస్తే బాగుంటుంది, ఆ సార్ చేస్తే బాగుంటుంది, నేను ఆడనే అయినా నా బిడ్డ ఆడనే కావాలని చెప్పి తీసుకోవాలి. మనీ మ్యాటర్ కానోళ్ళకు ప్రైవేట్ మనం ఎంత చెప్పినా ప్రైవేటే పోతారు. మనం ఎన్ని ప్రొవిజన్స్ చేసినా లో సోషో ఎకనామిక్ వాళ్ళు, లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు గవర్నమెంట్కి వస్తున్నారు. ఇప్పుడు అదే దానికి మన డేటానే సాక్ష్యం. ఒకప్పుడు భూపాలపల్లిలో ఎన్ని కాన్పులు అయినాయి, ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్లో మనం ఇచ్చే కాన్ఫిడెన్స్తో ఎన్ని అవుతున్నాయి. సో మనం ఈ ట్యాబ్లెట్స్ అనేది కాదు, లేదు కాదు, పౌష్టికాహారం అనేది ప్రతిసారి మోటివేట్ చేస్తాను, వాళ్ళకు సెట్ చేస్తాను. మనం ఇప్పుడు ఎంత ప్రొవిజన్స్ ఇచ్చినా కానీ ఒక sect of people higher middle class వాళ్ళు ప్రైవేట్కే పోతారు. వాళ్ళని మనం ఆపలేము. మన మీద నమ్మకం ఉండి మన దగ్గరకు వచ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. దానికి సాక్ష్యం ఏంటంటే గత నెలలో మనం జూన్లో 224 ఆపరేషన్ ఇక్కడే అయినాయి. సో అదొక్కటే అవుతుంది. బట్ వాళ్ళని ఖచ్చితంగా మీరు ప్రైవేట్లో పోవద్దని ఆపడానికి మనం ఏం చేసేటట్టు ఉండదు. మా అమ్మాయి సార్, మా అమ్మాయి మా ఇష్టం అని అంటారు. సింపుల్గా చెప్పాలి.
సార్, మరో అంశం, ఇక్కడ సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు అందడానికి ఆస్కారం ఉందా? ప్రస్తుతం ఇంకోటి
యా, ఇది మంచిదండి. ఇప్పుడు మన గౌరవనీయులు మన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ గారు ఇప్పటికే 2 సార్లు మన డిఎంఈ కానీ హెల్త్ మినిస్టర్ గారు రిప్రజెంట్ చేసిండ్రు. కార్డియాలజీ విభాగం నెంబర్ 1, నరాల డాక్టర్ నెంబర్ 2, న్యూరోఫిజిషియన్, న్యూరో సర్జన్ కూడా అట్లీస్ట్ అడ్వైజ్ చేయడానికి మన సిటీ స్కాన్ తీసుకొని వచ్చి న్యూరో సర్జన్ గురించి వాళ్ళకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.
న్యూరోఫిజిషియన్. అండర్స్టాండ్.
కానీ త్వరలో నాకున్నంత సమాచారం మేరకు త్వరలో కాంట్రాక్ట్ బేసిస్లో దాన్ని నింపడం జరుగుతున్నది. అట్లీస్ట్ మినిమం వైద్య సేవలు సూపర్ స్పెషాలిటీ. ఎందుకంటే భౌగోళికంగా వరంగల్కు మనం దూరంగా ఉండడం, వేల వేల ఖర్చు పెట్టడం పేషెంట్స్. ఆయన ఎమ్మెల్యే గారు దీన్ని చాలా సీరియస్గా తీసుకున్నారు. నాకు తెలిసి 1-2 మంత్ బిఫోర్ దసరా మనకు సూపర్ స్పెషలిస్ట్ ఓపీ సేవలు ఖచ్చితంగా అందుబాటులో వస్తాయి.
డాక్టర్ గారు, చివరి టాపిక్లో మనము సీజనల్ వ్యాధుల మీద డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం.
పర్సెంట్ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. మనము వర్షాకాలం కాబట్టి మన ఇంటి చుట్టూ కానీ ఎక్కడైనా కానీ వాటర్ స్టాగ్నెట్ కాకుండా చేసుకోవాలి. మన పరిసరాలను కనుక మంచిగా శుభ్రం చేసుకుంటే ఈ సీజనల్ వ్యాధులు ఏవి మన దగ్గరికి రావు. వర్షపు నీళ్ళు తాగకుండా మన పెద్దలు చెప్పినట్టు వేడి చేసి వడబోసి తాగితే అదో 50% రిజల్ట్ వస్తుంది. దోమలు ఉండకుండా చూసుకుంటే సరిపోతుంది అని ప్రతిదీ నేను ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రతి జ్వరం డెంగ్యూ జ్వరం కాదు. మీరు డెంగ్యూ జ్వరం నిర్ధారణ అనేది మన దగ్గర 2 విభాగాలలో అవుతున్నది. అట్లాంటిది ఏమైనా డౌట్ ఉంటే, డెంగ్యూ అని చెప్పేసి డౌట్ ఉంటే
ప్లేట్లెట్స్ తగ్గంగానే అని చెప్పి మీరు చెప్తున్నారు.
ప్లేట్లెట్లు తగ్గినంత మాత్రాన డెంగ్యూ కాదు, ప్లేట్లెట్లు తగ్గినంత మాత్రాన పేషెంట్ చచ్చిపోడు. మాకు డెంగ్యూ అని డౌట్ ఉన్నదంటే మీరు రండి, మనం ఇక్కడ డెంగ్యూ టెస్ట్ చేపిస్తాము. అది అంటే మన WHO guidelines ప్రకారం చేసే పరికరాలు మన దగ్గర ఉన్నాయి, అది చేపిస్తాము. సింపుల్ జ్వరాలకు, సీజనల్ వ్యాధులకు వరి కావాల్సిన అవసరం లేదు. Simple prevention is better than cure. నా ఒకటి.
మనకు ఈ సంవత్సరం మనకు మలేరియా, డెంగ్యూ రెండు కేసులు నమోదైంది.
చాలా చాలా తగ్గినాయండి. డెంగ్యూ ఇప్పటి వరకు స్టాటిస్టిక్స్ మెయింటైన్ చేస్తున్నాము. ర్యాపిడ్ కిట్ కాకుండా ఎలైసా మెథడ్ ద్వారా చేస్తున్నాం. ఇప్పటి వరకు ఒక్క డెంగ్యూ కూడా పాజిటివ్ రాలేదు. కానీ కొన్ని జ్వరాలలో రక్త కణాలు తగ్గిన మాట వాస్తవము. ఒక 7-8 కేసులు వచ్చినాయి ఇప్పటివరకు 1 మంత్ లోపల. వాళ్ళను కౌన్సిలింగ్ ఒకటి, వాళ్ళు లేదు లేదు, లేదు మాకు వర్రీ అవుతున్నారు అంటే హయ్యర్ సెంటర్ పంపడం, ఈ రెండు జరుగుతున్నది. 100% చెప్పగలను, ఒక్కటి కూడా మోర్టాలిటీ రాలేదు. రెండోది ఏంటంటే మన మున్సిపాలిటీ వాళ్ళు కూడా కొంచెం అలర్ట్నెస్ బాగున్నది. ఈ మలేరియా అయితే రికార్డ్ అయితే లేదండి, చాలా చాలా తగ్గింది. ఏజెన్సీ ఏరియాస్ ఉన్నా కానీ మలేరియా మాత్రం ఇప్పటివరకు ఈ సీజన్లో మాత్రం రికార్డ్ అవ్వలేదు.
డాక్టర్ గారు, చివరిగా ఒక సాంకేతిక అంశం ప్రశ్న ప్రయత్నం చేద్దాం. మనకు ఈ ఆసుపత్రిలో ఇప్పటి వరకు కొత్త వ్యాధికి సంబంధించి నిర్ధారణ కానీ ఏదైనా వైరస్ కానీ బ్యాక్టీరియా లక్షణాలు మెడికల్ కాలేజ్ ఆసుపత్రి దగ్గర సూపరింటెండెంట్గా ఒక డాక్టర్గా ఏమైనా అబ్జర్వ్ అయ్యిందా మీరు?
కొత్త వ్యాధి అంటూ ఏం రాలేదండి. లాస్ట్ మనకు మొత్తం భౌగోళికంగా మొత్తము ఎండమిక్, మనకు పాండమిక్ అనాలి, కోవిడ్ ఒకటి వచ్చింది. ఆ కోవిడ్ టెస్ట్ చేసే పరికరాలు కూడా మన దగ్గర ఉన్నాయి. ఇప్పుడు RT-PCR అంటే మనం ఇంతకుముందు వరంగల్ ఎంజిఎంకే పోయేది, ఇప్పుడు కాకుండా ఇక్కడే నిర్ధారణ చేసే పరికరాలు వచ్చినాయి. మధ్యలో ఒక 6 మంత్స్ కింద అట్లా ఒక సర్జ్ లాగా వచ్చింది, బట్ అవంతా ఫేక్ న్యూస్ అని తెలిసేసింది కాబట్టి ఇక్కడ యాజ్ సచ్ మేమేం కోవిడ్ ర్యాపిడ్ టెస్ట్ చేస్తున్నాము. సో వాతావరణ పొల్యూషన్ ద్వారా డెఫినెట్గా కొత్త కొత్త వైరస్లు వస్తాయి. జీకా వైరస్ అంటారు, ఆలం వైరస్ అంటారు, రకరకాల వైరస్లు వస్తూనే ఉంటాయి. But the end of the day మళ్ళీ చెప్పేది ఏంటంటే prevention is better than cure, అదొకటేనండి. రెండోది, అట్లాంటి వ్యాధులు మళ్ళీ వస్తే, కోవిడ్ లాంటి పాండమిక్ వస్తే ఎదుర్కోవడానికి హాస్పిటల్ సిబ్బంది కానీ మన బెడ్స్ కానీ రెడీ ఉన్నాయా అని అంటే మేము రెడీ సిద్ధంగా ఉన్నామంటే ఆక్సిజన్ బెడ్స్ ఉన్నాయి మనకు, ఆక్సిజన్ ప్లాంట్ ఉన్నది, మనకు డాక్టర్స్ అందరు ట్రైన్డ్ అయి ఉన్నారు. దానికి అయితే పెద్ద స్పెషల్ మందులు కూడా ఏం అవసరం లేదు. సరిపడా పరికరాలు, వైద్యులు, వైద్య సిబ్బంది కానీ బెడ్స్ కానీ అయితే ఉన్నాయి. అంతవరకు చెప్పగలను.
చివరిగా GS85 viewers కోసం మరియు జిల్లా ప్రజల కోసం ఒక డాక్టర్గా, ఒక సూపరింటెండెంట్గా మీరు పేషెంట్స్ని మరియు ప్రజలను ఉద్దేశించి ఏం చెప్తారు?
సో ఏం చెప్తానంటే ఇవాళ 140 ఉన్న పడకలు అతి త్వరలో 200 పడకలకు చేరుకుంటున్నది. సో సర్వీసెస్ అనేవి పెరుగుతున్నాయండి. మీరు సుదూరంగా పోయి వరంగల్ వరకు పోయి చేసుకోవాల్సిన అవసరం లేదు. మళ్ళీ చెప్తున్న ఈ సందర్భంగా బేసిక్ జనరల్ సర్జరీ కేసెస్ మన దగ్గర అవుతున్నాయి.
స్త్రీలకు సంబంధించిన వ్యాధుల సర్జరీస్ మన దగ్గర అవుతున్నాయి. ఆర్థోపెడిక్ అన్ని విభాగాలలో మన దగ్గర అవుతున్నాయి సర్జరీస్. మనకు 24 గంటలు మత్తు డాక్టర్ అందుబాటులో ఉన్నారు. 24 గంటలు బొక్కల డాక్టర్ కానీ, సర్జన్ కానీ, లేడీ డాక్టర్, గైనకాలజిస్ట్ కానీ అందుబాటులో ఉన్నారు. సో అట్లాంటప్పుడు మీరు ఎక్కడికో పోయి ప్రైవేట్గా పోయి చేసుకోవాల్సిన అవసరం లేదు. 24 గంటలు ఇదే హాస్పిటల్ లోపలనే ఉంటారు వాళ్ళు. మీరు వారి సేవలను గుర్తించి, గమనించి యూజ్ చేసుకోండి. అనవసరంగా డబ్బులు దూరంగా పోయి వేస్ట్ చేసుకోకండి. ఎందుకంటే వాళ్ళు క్వాలిఫైడ్, అన్ని పెద్ద హాస్పిటల్స్ చేసి వచ్చిన వాళ్ళు, కొత్త వాళ్ళు కాదు, ట్రైనింగ్ డాక్టర్స్ అంతకన్నా కాదు.
Thank you అండి. GS85 ద్వారా మీరు ప్రజలను ఉద్దేశించి సమాచారం ఇవ్వగలుగుతారు. ఇది నేటి అంశం. రేపు మరో ముఖ్యమైన అంశంతో ప్రజల కోసం, తెలుగు రెండు రాష్ట్రాల తెలుగు ప్రజల కోసం మరో విలువైన బలమైన అంశాన్ని అందిస్తూనే ఉంటుంది. నేను Suman Chandra. Thank you. Nice day.